నమస్తే అండి. పసుపు మొక్కకు ఎంతో అందమైన పువ్వులు పూస్తాయి. అది ఒక ప్లాస్టిక్ పువ్వులా అనిపిస్తుంది. భారతీయ వంటకాలకు రంగు రుచిని అందించే పసుపు ఒక సుగంధ ద్రవ్యము. ఇది ఆయుర్వేదము నుండి వచ్చిన ఒక అద్భుతమైన మూలిక. పసుపులోని కర్క్యుమిన్ అనే పదార్థము శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్, ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటుంది. దీని వలన కలిగే లాభాలు గురించి తెలుసుకుందాం. అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న మూలిక పసుపు. ఇది ప్రకాశవంతమైన పసుపు రంగు, కొద్దిగా చేదు రుచిని కలిగి ఉంటుంది. పసుపులో vitamin C, vitamin K, vitamin B six వంటి ముఖ్యమైన విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. మెగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలు అధికంగా ఉంటాయి. ప్రతి మనిషి రోజుకు ఐదు గ్రాముల వరకు పసుపును తీసుకునవచ్చు అని మన పెద్దలు చెబుతారు. పచ్చి పసుపు కొమ్ములు ఆరోగ్యానికి చాలా మంచివి. పసిడి కంటే ఎక్కువ విలువైనది పసుపు. ఇది అల్లం జాతికి చెందిన దుంప. పాదాలకు వచ్చే ఫంగస్కు, కాళ్ల పగుళ్లకు మంచి ఔషధంగా పసుపు పనిచేస్తుంది. పసుపులో మంచి నూనె కలిపి రాస్తే త్వరగా తగ్గిపోతాయి. మంచి గంధం చెక్కను సాన మీద అరగతీసి గంధం తీసి అందులో పసుపు కలిపి ముఖం మీద రాసుకుంటే నల్ల మచ్చలు, మొటిమలు తగ్గుముఖం పడతాయి. పసుపు బెల్లం కలిపి తింటే ఏసిడిటీ తగ్గుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు మంచిగా ఉపయోగపడుతుంది. క్యాన్సర్ పేషెంట్స్ కూడా బాగా ఉపయోగపడుతుంది. చర్మ సంబంధిత వ్యాధుల నివారణకు చాలా బాగా పనిచేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ముఖ సౌందర్యానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి పసుపు కొమ్ము సాన మీద అరగతీసి ముఖానికి రాస్తే ముఖం కాంతివంతంగా తయారవుతుంది. ఆరోగ్యానికి, అందానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. పసుపులోని కర్క్యుమిన్ అనే పదార్థము మంటను తగ్గిస్తుంది మరియు కణాలను దెబ్బతినకుండా కాపాడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పసుపు రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి సహాయపడుతుంది. ఆస్టియో ఆర్థరైటిస్ మరియు రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మెదడు పనితీరును మెరుగుపరచటంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. డయాబెటిస్ నియంత్రణలో సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించటంలో ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అకాల వృద్ధాప్యాన్ని రాకుండా కాపాడుతుంది. పసుపు పాలతో కలిపి త్రాగటము వలన ఎముకలు ఆరోగ్యవంతంగా ఉంటాయి. వీటినే గోల్డెన్ మిల్క్ అంటారు. బ్రెయిన్ ఫంక్షనింగ్కి పసుపు చాలా బాగా పనిచేస్తుంది. నరాల సంబంధిత సమస్యలు రాకుండా చేస్తుంది. ఆల్జీమర్స్ను రాకుండా చేస్తుంది. వృద్ధాప్యం దగ్గర పడుతున్న వారు పాలల్లో చిటికెడు పసుపు వేసుకుని త్రాగితే చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. పసుపును ఆహారంలో తీసుకుంటే ఫిజికల్ యాక్టివిటీస్ బాగుంటాయి. జాయింట్ పెయిన్స్ ఉన్నవాళ్ళు ఉపయోగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. లివర్ వ్యాధులకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. స్త్రీలు పీరియడ్ టైంలో వచ్చే కడుపు నొప్పి లాంటి సమస్యలను పసుపును ఆహారంలో తీసుకుని తగ్గించుకోవచ్చు. మన బాడీ మీద ఎక్కడైనా దెబ్బ తగిలితే వెంటనే పసుపు అద్దుతాము. రక్తం కారటం ఆగుతుంది. కొన్ని దేశాలలో పసుపును ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకుంటారు. పసుపును భారతీయ సాంప్రదాయ పద్ధతులలో కూడా ఉపయోగిస్తారు. పెళ్లికి మొట్టమొదట పసుపు దంపు కార్యక్రమముతోనే మొదలు పెడతారు. మంగళ స్థానాలలోనూ పసుపును ఉపయోగిస్తారు. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలలో అయితే పసుపు లేనిదే ఏ పని చేయరు. మన భారతీయులకు పసుపు ఎంతో మంగళకరమైనది. ఇంటి గడపలకు పసుపు రాస్తే ఇంట్లోకి పాములు రావని మన పెద్దలు చెబుతారు. మన వంటింటి పసిడిని క్రమం తప్పకుండా వినియోగిద్దాం. మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.